దీనా పేద విధవరాలు. కూతురు మరియా, కొడుకు జోసెఫ్ని దేవుని క్రమంలో పెంచుతుంది. రెండిళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ బిడ్డల్ని పోషించుకుంటుంది. తండ్రి లేని లోటు పిల్లలకు తెలియకూడదని ఎంతో ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటూ దేవుని పట్ల విశ్వాసంతో పెంచుతుంది.
మహోన్నతుడా, మహాగణుడా, మా మంచి యేసయ్యా, మీకే స్తోత్రములు. మమ్మల్ని ప్రేమించే మా కన్న తండ్రి, మీకే వందనములు స్వామి. స్వస్థపరిచే యెహోవా తండ్రి, మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రములు. దేవా, జోసెఫ్ జ్వరంతో చాలా బాధపడుతున్నాడు. మీ చల్లని చూపు నా బిడ్డపై ఉంచండయ్యా. నా బిడ్డను స్వస్థపరచండి, తిరిగి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. మీ నామానికే మహిమ ఘనత చెల్లునుగాక. యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమెన్. అమ్మా, ఏసయ్య తమ్ముడి జ్వరం తగ్గిస్తారా? మరి మందు వేయవా?
మందులు మాత్రలు వేసుకోకపోతే వ్యాధి ఎలా తగ్గుతుంది? మన ప్రార్థన యేసయ్య ఆలకిస్తారు. స్వస్థపరిచేది ఆయనే తల్లి.
అదేంటమ్మా, నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. దేవుడు స్వస్థపరిస్తే ఇంకా మందులు దేనికి?
దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది తల్లి? వ్యాధిని తగ్గించడానికి మందులు, డాక్టర్లు. వ్యాధిని మాత్రం తొలగించేది దేవుడు. కొన్నిసార్లు డాక్టర్లు కూడా ఏమీ చేయలేక చేతులెత్తేస్తారు. కానీ మన యేసయ్య చనిపోయిన వారిని సహితం తిరిగి బ్రతికించగల శక్తిమంతుడు.
ఇప్పుడు అర్థమైందమ్మా. మనం మందులు వాడాలి, డాక్టర్ చెప్పింది వినాలి, కానీ మన యేసయ్యకి విశ్వాసంతో ప్రార్థన చేయాలి, అంతే కదా?
అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మీలో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే అతనికి నూనె రాసి ప్రార్థన చేయమని. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది.
ఆ రాత్రే నిద్రపోతున్న జోసెఫ్ని గాయపడిన యేసుప్రభువు హస్తం తాకుతుంది. ఆ క్షణమే తను స్వస్థత పొందుకుంటాడు. మరియా హృదయంలో దేవునిపై విశ్వాసం ఇంకా బలపడుతుంది. మరియా ఇంకా జోసెఫ్ను ఆ ఊరి బడిలో చదివిస్తుంది దీనా. రోజూ సాయంత్రం బడి పూర్తి కాగానే ఇంటికి వచ్చే దారిలో ఉన్న చిన్న చర్చి దగ్గర ఆగి కాసేపు ప్రార్థన చేసుకుని ఇంటికి వస్తుంది మరియా. తను ప్రార్థన చేసినప్పుడెల్లా యేసు ప్రభువు తన పక్కనే కూర్చుని తన ప్రతి ప్రార్థన ఆలకిస్తారు.
యేసయ్యా, నువ్వెంత మంచివాడవో. నేను మిమ్మల్ని కలవటానికి ప్రతిరోజు చర్చికి వస్తున్నాను. ఈరోజు మా టీచర్కి ఒంట్లో బాగోక స్కూల్కి రాలేదు. మీరు తనని వెంటనే బాగు చేయండి. మీ ప్రేమ ఎంతో గొప్పది. నా కోసం ప్రాణం ఇచ్చినందుకు నేను ఏమీ ఇవ్వలేనేసయ్యా. కానీ మీరెంత మంచివారో, ఎలాంటి అద్భుత కార్యాలు చేస్తారో నేనందరికీ చెప్తాను. నా తమ్ముడికి, అమ్మకి మీరు తోడుగా ఉండండి. అంతే యేసయ్యా, నేను తప్పకుండా రేపు మళ్ళీ వస్తాను. ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్
అంటూ తనకి వచ్చినట్లుగా ప్రార్థన చేస్తుంది మరియా. యేసయ్య మరియను చూసి చాలా సంతోషిస్తారు. తన విశ్వాసం రోజురోజుకి ఎంతో బలపడుతుంది. కొన్నాళ్ల తరువాత ఒకరోజు పనికి వెళ్లిన దీనా ఎంత సమయమైనా తిరిగి ఇంటికి రాకపోవడంతో కంగారుగా మరియా ఆ ఇంటికి వెళ్తుంది. ఆ ఇంటి యజమానులు బాగా ఆస్తిపరులు. పెద్ద ఇల్లు, కార్లు, బోల్డంతమంది నౌకర్లు ఉన్నారు. మరియా ఆ ఇంటి వద్దకు వెళ్తుండగా చాలామంది బయట నిలబడి ఉండటం చూసి కాస్త భయపడుతుంది. లోనికి వెళ్ళాక తనకి విషయం అర్థమవుతుంది. ఆ ఇంటి యజమానులు రాజారావు మరియు రుక్మిణి దంపతులకు ఒక్కగానొక్క కొడుకు ధీరజ్. కొన్ని రోజులుగా చాలా అస్వస్థతకు గురయ్యాడు. ఎన్నో రకాల పరీక్షలు చేశారు. ఎంతోమంది డాక్టర్లకు చూపించారు. అయినా ఫలితం లేకపోయింది. ఆ బాబు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. తల్లిదండ్రులు రోదిస్తున్నారు. అందరూ చుట్టూ మౌనంగా నిలబడి చూస్తున్నారు. డాక్టర్ ఏదో ఇంజెక్షన్ చేశారు. ఆ తర్వాత కాసేపటికి ధీరజ్ స్పృహలోకి వచ్చాడు.
అమ్మా, ఏమైంది? తనకి ఒంట్లో బాలేదా? మనం యేసయ్యకి ప్రార్థన చేస్తే తనకి బాగవుతుంది కదా?
ఊరుకో, గట్టిగా మాట్లాడకు.
ఏంటన్నా, నిజంగా నా కొడుకుకి నయమవుతుందా? నీ దేవుడు అంత గొప్పవాడా?
అవునండి, యేసయ్య ఎన్నో అద్భుతాలు చేశారు. గుడ్డివారికి కళ్ళిచ్చారు, కుంటివారికి కాళ్ళిచ్చారు, రోగులను స్వస్థపరిచారు, చనిపోయిన వారిని కూడా తిరిగి బ్రతికించారు. విశ్వాసంతో ఆయనకు ప్రార్థన చేస్తే మీ అబ్బాయిని కూడా ఆయన బాగు చేస్తారు.
ఎవరు దీన్ని లోపలికి రానిచ్చారు? ఇలాంటి తక్కువ జాతి వాళ్ళ దేవుడు నిజమైన దేవుడా? తన చావునే తప్పించుకోలేకపోయాడు, నా కొడుకును బ్రతికిస్తాడా? ఛీ, పో బయటికి.
ఏమండి, ఇంతమంది దేవుళ్ళని నమ్ముతున్నాం. ఈ ఒక్క దేవుణ్ణి ఒక్కసారి నమ్మి చూద్దాం. మన కొడుకు బ్రతకడమే కదా మనకి కావాలి.
నోర్ముయ్. అసలు ఇలాంటి వాళ్లను ఇంటి గడప కూడా దాటనివ్వకూడదు. ఎంత చెప్పినా వినకుండా పనిలో పెట్టావు. ఇంకా ఇక్కడే నిలబడ్డారేం? వెళ్ళండి అందరూ.
ఆ రోజు తర్వాత దీనా ఆ ఇంటికి పనికి వెళ్లడం కూడా మానేసింది. ధీరజ్ పరిస్థితిలో మార్పు లేదు. నెలలు కాస్త రోజులుగా మారాయి. డాక్టర్లు నమ్మకం వదులుకొమ్మని చెప్పేశారు. ఎప్పుడు తన బిడ్డ గుండె చప్పుడు వినిపించకుండా పోతుందోనని భయముతో, దిగులుతో, బాధతో గుండె బిగపట్టుకుని కూర్చుంది రుక్మిణి. అప్పుడే తన చెవుల్లో మరియా మాటలు మారుమ్రోగాయి. నేనొకసారి దీనాను కలిసి నా కొడుకు గురించి ప్రార్థించమని చెప్తాను. రుక్మిణి తన భర్తకు తెలియకుండా దీనా ఇంటికి వెళ్తుంది. మీ యేసయ్యకి నా బిడ్డ గురించి ప్రార్థన చేస్తావా
అమ్మగారు, మీరిలా వచ్చారని అయ్యగారికి తెలిసిందంటే చాలా కోప్పడతారేమోనమ్మా. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. దేవుడు మీరు ప్రార్థన చేసినా ఆలకిస్తారు. యేసు నామంలో ప్రార్థన చేయండి.
అని చెప్పి ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తుంది. రుక్మిణితో దీనా ఇంకా మరియా కలిసి ప్రార్థిస్తారు. కన్నీటితో రుక్మిణి తన బిడ్డను బ్రతికించమని వేడుకుంటుంది. ఆ రోజు తన హృదయంలో తెలియని నెమ్మది అనుభవిస్తుంది. ఇంటికి తిరిగి వెళ్ళి తన బిడ్డ తలమీద చేయి ఉంచి ప్రార్థిస్తుంది. తన భర్త అది చూసి మండిపడి రుక్మిణితో గొడవ పడతాడు.
నీకు పిచ్చి పట్టింది. ఎంతమంది చనిపోతున్నారు? మరి అందర్నీ ఎందుకు ఆ దేవుడు కాపాడడం లేదు? ఎవరికి ఎంతవరకు రాసిపెట్టుంటే అంతవరకే ఈ భూమి మీద ఉంటారు. అది ఎవ్వరూ మార్చలేరు.
యేసుక్రీస్తు ప్రభువు చనిపోయిన వారిని కూడా తిరిగి బ్రతికించగలరు. నా బిడ్డను చావు నుండి తప్పిస్తే ఆయనే దేవుడని నేను నమ్ముకుంటాను. అదే జరిగితే మీరు నమ్ముతారా
ఆ నమ్ముతాను, కానీ అది జరిగినప్పుడు కదా. నిజంగా నా బిడ్డ బ్రతికితే ఆ దేవుణ్ణి నమ్ముకోవడమే కాదు, నేనే ఆ దేవుడి గురించి అందరికీ చెప్తాను.
అంటూ గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ధీరజ్ పరిస్థితి రోజురోజుకు దయనీయంగా మారింది. మంచానికి అతుక్కుపోయాడు. రుక్మిణి మాత్రం విశ్వాసంతో ప్రార్థిస్తుంది. ధీరజ్ కోలుకోవాలని మరియా ప్రతిరోజు చర్చికి వెళ్లి ప్రార్థిస్తుంది. దీనా కూడా రుక్మిణిని కలిసి యేసయ్య గురించి తనకి తెలిసిన మాటలు చెప్తూ ఉంటుంది. ఒక రాత్రి రుక్మిణి ధీరజ్ పక్కనే మోకాళ్లపై విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉండగా ఒక్కసారిగా గొప్ప వెలుగు ఆ గదంతా ఆవరించింది. రుక్మిణి కళ్ళు మూసుకొని ఉన్న ఆ ప్రకాశాన్ని తను అనుభూతి చెందింది. మెల్లని యేసయ్య స్వరం తనకు వినిపిస్తుంది.
నా కుమారి, నీకు తోడయ్యున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే.
దర్శనం చూసిన రుక్మిణి యేసయ్యను నోరు తెరచి బిగ్గరగా ఘనపరుస్తూ ఉంటే ఏం జరిగిందోనని తన భర్త అక్కడకు వచ్చి చూస్తాడు. ధీరజ్ లేచి కూర్చొని ఉంటాడు. రుక్మిణి కన్నీటితో ప్రార్థిస్తూ ఉంటుంది.
ఏం జరిగింది నాన్న ధీరజ్? ఏమైందిరా?
నాన్నా, యేసయ్య నన్ను ముట్టుకున్నారు. వెంటనే నా నొప్పి తగ్గిపోయింది. అవునండి, నేను యేసు ప్రభువుని చూశాను. ఆయన శక్తికి మించినది లేదు. ఆయనే నిజమైన దేవుడు. చావు బ్రతుకులు ఆయన చేతిలో ఉన్నాయి. ఆయనే నా బిడ్డను మరణం నుండి తప్పించాడు. రాజారావు నోట మాట రాలేదు. జరిగిన అద్భుతాన్ని కళ్ళారా చూసి తన హృదయం ఒక్కసారిగా మారిపోయింది. యేసు ప్రభువుని దూషించినందుకు పశ్చాత్తాపపడతాడు. తన కుటుంబం యేసయ్య ప్రేమను తెలుసుకొని ఆయన త్రోవలో ముందుకు సాగారు. యేసే నిజమైన రక్షకుడని అందరికీ చాటారు. ఈ కథలో దేవుడు వాగ్దానం చేసిన బైబిల్ రెఫరెన్స్ కామెంట్స్లో తెలియజేయగలరు. ఇంకా మీ విలువైన అభిప్రాయాలను కూడా. మా ఈ కథలు మిమ్మల్ని బలపరుస్తూ ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.